హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే వాల్యూ జోన్ హైపర్ మార్ట్కి అయితే వెళ్ళాము మేము రీసెంట్గా. సో ఇక్కడైతే ఏమేమి ఉంటాయంటే kids and infant Barbie frocks అయితే చాలా బాగుంటాయి అన్నమాట దీంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉమెన్ టాప్స్ ఉంటాయి, మెన్స్ వేర్ ఉంటుంది, చాలా బ్రాండెడ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిడ్స్కి ప్లే జోన్ ఉంటుంది అనమాట వాల్యూ జోన్ లోపల. And groceries. So మేమైతే ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఉమెన్ కలెక్షన్ దగ్గరికి వెళ్ళాను. టాప్స్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే అసలు ఒక 500 to 600 types of different models అయితే ఉన్నాయన్నమాట టాప్స్ కలెక్షన్. అండ్ ప్రైజెస్ కూడా మరీ హై రేంజ్ కాకుండా మరీ లో రేంజ్ కాకుండా మీడియంగా ఉన్నాయన్నమాట. సో ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది వన్ పీస్ది. సో మనం వెయ్యలేం లేండి అలాంటివి, కానీ చాలా నచ్చింది నాకు ఆ టాప్ మాత్రం. సో చాలా different types of models and sari collection కూడా ఉంది. మేము వెళ్ళినప్పుడు ఆఫర్స్ ఉండే అనమాట. సో నాకు స్పెషల్గా నచ్చింది ఏంటంటే ఈ ఇన్ఫాంట్ అండ్ కిడ్స్ ఫ్రాక్స్ అయితే అసలు ఆసమ్ ఉన్నాయి. అసలు ఎన్ని different types of models, colours, Barbie frocks ఎంత బాగున్నాయి అంటే అసలు చాలాసేపు నేను అక్కడే చూసుకుంటూ ఉండిపోయాను అనమాట. Different different types of models బర్త్డేస్కి కానీ నార్మల్గా బార్బీ ఫ్రాక్స్ ఎంత బాగున్నాయి అంటే కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి. ఒక ఫ్రాక్ 1000 అట్లా ఉంది అనమాట. కిడ్స్ వేర్ కూడా ఉందన్నమాట. బాయ్స్కి కూడా చాలా types of models, different different colours, different different models చాలా ఉన్నాయన్నమాట. సో ఇవైతే డ్రెస్ మెటీరియల్స్. ఇవి 2 వస్తున్నాయి, 1500కి 2 అలా ఇస్తున్నారు అనమాట. 50% ఆఫ్ ఏమో ఉంది. 1500కి 2 సెట్స్ డ్రెస్ మెటీరియల్స్. ఇవన్నీ అవే డ్రెస్ మెటీరియల్స్. అండ్ కిడ్స్కి నార్మల్గా కాటన్ ఫ్రాక్స్, సాఫ్ట్ ఫ్రాక్స్ కూడా చాలా మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. బార్బీ ఫ్రాక్సే కాకుండా ఇవైతే ఉమెన్ టాప్స్ అనమాట. Traditional tops, dupatta, pant and top వస్తుంది కదా, కొంచెం ఫంక్షన్స్కి బర్త్డేస్కి అలా వేసుకోవడానికి అయితే ఉన్నాయి ఇవి. అండ్ టీషర్ట్స్, మెన్ చిన్నపిల్లల టీషర్ట్స్, ఫ్రాక్స్ చాలా చాలా మోడల్స్, చాలా కలర్స్ చాలా ఉన్నాయన్నమాట. అసలు ప్రైజెస్ కూడా నార్మల్గానే ఉన్నాయి, మరి హై రేంజ్లో అయితే ఏం లేవు. సో కిడ్స్ కాకుండా ఇన్ఫాంట్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. చాలా different types of models 0 to 3 months నుంచి స్టార్ట్ ఇంకా చాలా టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఇక్కడ. బాయ్స్కి, గర్ల్స్కి అందరికీ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ హైపర్ మార్ట్కి వెళ్ళి తీసుకోవడం బెటర్. ఇన్ఫాంట్ డ్రెస్సెస్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మనకి బయట అంత కలెక్షన్ అయితే దొరకదు ఇన్ఫాంట్కి, బిలో 1 ఇయర్ వాళ్ళకి. అండ్ ఇవైతే పిల్లో సెట్స్ అనమాట. అండ్ బాయ్స్కి అయితే బ్రాండెడ్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ ఈ వాల్యూ జోన్లో మీకు ప్రతి ఒక్క బ్రాండ్ అయితే దొరుకుతుంది అనమాట. షర్ట్స్, పాయింట్ అండ్ బ్లాంకెట్స్ అయితే 1+1 ఆఫర్ ఉందన్నమాట. Buy 1 get 1 free. ఇవి వచ్చేసి దివానా సెట్స్ అండ్ హాల్ మ్యాట్స్, చాలా మ్యాట్స్ కూడా ఉన్నాయి, బెడ్షీట్స్ ఇవన్నీ. అండ్ మా ఆయన అయితే ఇక్కడ పాయింట్లు చూస్తున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ గ్రాసరీస్ దగ్గరికి వెళ్ళాను. ఇవి ఏంటంటే జొన్న రొట్టెలు అంట. జొన్న రొట్టె, రాగి రొట్టె అని ఉండి ఇవి ఇలా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. కానీ ఇవి ఎలా తీసుకెళ్ళి ఎలా తినాలనేది నాకు ఒకటి అర్థం కాలేదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి మొత్తం ఇట్లా ప్యాక్ చేశారు, గట్టిగా ఉన్నాయి అనమాట. అవి తీసుకెళ్ళి డైరెక్ట్ అలానే తింటారా, ఇంకా దాన్ని ఏమైనా చేసుకొని తింటారా అయితే నాకు అర్థం కాలేదు. సో ఇవైతే చాలా స్పెషల్గా అనిపించినాయి నాకు. అన్ని రాగి రొట్టె, జొన్న రొట్టె, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒక 2-3 టైప్స్ ఆఫ్ రొట్టెలు అయితే ఉన్నాయి. అండ్ బర్త్డే డెకర్ కలెక్షన్ కూడా ఉంది అనమాట, చాలా ఉన్నాయి. అండ్ గ్రాసరీ షాపింగ్ కూడా ఉంది. చాలా సేమ్ డీమార్ట్ అట్లా బయట దొరికే మార్ట్ లాగానే గ్రాసరీస్ కూడా అన్నీ దొరుకుతాయి, అంతే ప్రైస్లో ఉంటాయి. అండ్ చిన్నపిల్లలకి టెడ్డీస్, వాళ్ళ కిడ్స్ టాయ్స్ అవన్నీ చాలా ఉన్నాయి. అండ్ ఇవి హోమ్ డెకర్ ఐటమ్స్, చిన్న చిన్న ఫ్లవర్వి. ఇది వచ్చేసి కిడ్స్కి ప్లే జోన్ అనమాట. ఇదైతే నాకు చాలా నచ్చింది. మనం ఇక్కడ మన పిల్లల్ని ఇక్కడ ఉంచేసి మనం మంచిగా ఫ్రీగా షాపింగ్ అయితే చేసుకుని రావచ్చు. అక్కడ వాళ్ళు చూసుకుంటారనమాట. మనం అక్కడ నేము, మన నెంబర్ ఇచ్చేసి పోతే వాళ్ళే టేక్ కేర్ చేస్తారు. ఒకవేళ మన పిల్లలు ఏడిస్తే మన నెంబర్కి కాల్ అయితే చేసి పిలుస్తారు. సో మనం ఇక్కడ వదిలేసి మనం షాపింగ్ అయితే ఫ్రీగా చేసుకొని రావచ్చు. నాకైతే ఇది చాలా నచ్చింది ఈ పార్ట్ అయితే. సో మా పాప అయితే చాలాసేపు ఆడుకుంది. అసలు టైం అయిపోయిందని ఇంకా వాళ్ళు అప్పటికే లేట్ నైట్ అయింది, ఇంకా టైం అయిపోయిందని పంపిస్తే అసలు పిల్లలు ఎవ్వరు రావట్లేదు అనమాట. ఏడుస్తున్నారు బాగా, అసలు రామని ఆడుకుంటామని. సో మంచి ఇక్కడ ఆడుకుంటారు, మనం షాపింగ్ చేసుకోవచ్చు, వాళ్ళే చూసుకుంటారు జాగ్రత్తగా అసలు.
సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.